హలో హాయ్ అండి అందరికీ. సో మా సార్ అయితే ఏదన్నా ఒక స్వీట్ చేయమని అయితే నన్ను అడిగారనమాట. సో మనం ఆలస్యం చేస్తామా, ఇంకా నాకు ఎలాగో ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే టకాటక ఒక పది నిమిషాల్లో అయిపోలే, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఈజీ ప్రాసెస్లో బొబ్బట్లు అయితే చేశాను అనమాట. సో మా సైడ్ అయితే బొబ్బట్లు అంటారు అండ్ భక్షాలు అని కూడా అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్లో చెప్పండి. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నెయ్యి అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ మనం సిరాపూరి అనేది ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో యాక్చువల్గా పప్పుతో అయితే చేశారు, శనగపప్పుతో చేస్తారు కదా భక్షాలు అయితే. సో నేనైతే ఇక్కడ రవ్వను, బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను.
మనం రవ్వను అనేది నెయ్యిలో వేంపుకుంటేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అని చెప్పేసి నేనైతే నెయ్యిలో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రవ్వనైతే ఇలా దూరగా వేంపుకుంటున్నాను.
మరి ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా ఫాస్ట్గా ఎలా చేశానన్నది అని చెప్పేసి అయితే మీ అందరితో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఎలా ఉందన్నది మీరే లా చివరి వరకు చూసి కామెంట్ చేయండి ఎలా ఉందని చెప్పేసి. సో నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలా ఎంపుకుంటున్నాను రవ్వనైతే. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మీ అందరికీ, నాకైతే స్వీట్ ఇష్టం, మా సార్కి ఏమో నాన్ వెజ్ అంటే నాన్ వెజ్ అంటే ఇష్టం అనమాట. సో ఇక్కడ ఇంకో విషయం చెప్పాలంటే నేనైతే ఎవరికి వంటలు రావని నేర్పించట్లేదు. సో మా ఇంట్లో అయితే నేను ఈ విధంగా చేసుకుంటున్నానని మాత్రమే చూపిస్తున్నాను నేను ఈ రెసిపీలన్నీ అనమాట. సో నాకన్నా బాగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు, నేను ఈ విధంగా చేస్తున్నాను చెప్పట్లేదు. సో నేను మా ఇంట్లో మాత్రము ఏ విధంగా చేస్తున్నా, ఎలా ఫాస్ట్గా అంటే మనకంటూ ఇది ఇప్పుడు తినాలనిపించింది, ఎలా అప్పటికప్పుడే మనం ఎలా చేసుకుంటాము అని చెప్పేసి నేనైతే మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. సో మాకైతే స్వీట్ తినాలనిపించింది కాబట్టి ఇంకా అదొక పెద్ద ప్రాసెస్, పప్పు రుబ్బడము, కుక్కర్లో వేయడము, ఇంకా చాలా ఇంకా అంతా చేయాలి కాబట్టి ఒకరి హెల్ప్ కావాలనిపిస్తుంది. సో ఇలా అయితే ఈజీగా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది, మన కోరిక నెరవేరుతుంది, తినాలనిపించేది అని చెప్పేసి నేనైతే ఇలా ఈజీ ప్రాసెస్ని అయితే ఎన్నుకున్నాను అనమాట. అందుకని రవ్వతో అయితే చేస్తున్నాను బచ్చాలు అయితే. సో రవ్వనైతే ఇలా వేపుకుంటున్నాను, అలా ఉడికిపోయింది చూడండి దగ్గరికి ఎలా అయిందో చూడండి. ఇలా కూడా తినొచ్చు, ఆ విధంగా కూడా తినొచ్చు బొబ్బట్లు తో పెట్టుకొని.
సో రవ్వ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే పిండి తడుపు పెట్టుకున్నాను అనమాట. తడుపుకొని బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. చూడండి స్వీట్ అయితే ఎలా అయిందో. కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం అయితే ఆరనివ్వాలి. అంతలోపు మనం పిండి తడుపుకుంటే అయిపోద్దండి, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో పిండిని అయితే తడుపుకుంటున్నాను, అంతలోపు అది ఆరిపోతుంది అనమాట ఆ స్వీట్ అయితే. ఎందుకంటే వేడిగా ఉంది కదా, చల్లబడాలి కొద్దిగా. ఇలా అయితే ఉండలుగా చేసుకున్నాను పిండి తడుపుకొని. సో ఇలా పెట్టేసి
ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకొని ఇలా ఆయిల్ పెట్టేసి అయితే ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోద్ది. చూడండి ఎలా అయిందో. సో ఇప్పుడైతే పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని చపాతీలాగా అటుపక్క ఇటుపక్క కాల్చుకుంటే అయిపోద్ది. బొబ్బట్లు అనేటివి రెడీ అయిపోయాయి అన్నమాట. స్వీట్ అంటే ఇష్టం ఉండేవాళ్ళు లైక్ చేయండి ఎలా ఉందని చెప్పేసి. చూడండి ఇలా రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట బాగా. అంతేనండి. ఇలా అన్నీ కూడా అలాగే ప్రెస్ చేసుకుంటూ ఇలా పెనం మీద కాల్చుకోవాలన్నమాట. చూడండి ఈజీ ప్రాసెస్లో ఎలా చేశాను అన్నది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Bye bye.